Welcome to HarshithInstitute. Regular current అఫైర్స్లో భాగంగా ఈరోజు కూడా మోస్ట్ ఇంపార్టెంట్ ఈవెంట్స్ ఒక రెండు విషయాలు మనం డిస్కస్ చేద్దామండి. ఈ రెండు విషయాలు కూడా మనకి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంపార్టెంట్ విషయాలే. వీటిని వినడమే కాకుండా తప్పనిసరిగా మీరు మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. అలాగే ఈ వీడియోస్ విన్నప్పుడు తప్పనిసరిగా వీడియోస్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. సరే, వీటిలో మనకి రెండు విషయాలను ఈరోజు మనం డిస్కస్ చేద్దాం. వాటిలో మొదటిది ఎట్టకేలకు ఆగినటువంటి అతి పెద్ద మంచు ఫలకం అని చెప్పేసి అని ఒక ఆర్టికల్ రావడం అనేది జరిగింది ఇటీవల కాలంలో వార్తల్లో. అదొకటి మనం చూసుకోవాలి. తర్వాత మనకి మనూస్ the artificial intelligence. ఇక్కడ మనకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సంబంధించినటువంటి ఒక మనూస్ అనేటువంటి పేరిట మరో ఒక కృత్రిమ మేధ వ్యవస్థను ఏర్పాటు చేయడం జరిగింది చైనాలో. ఆ ఈ రెండు విషయాల గురించి కూడా బ్రీఫ్గా ఒక మ్యాటర్ ఆఫ్ 5 మినిట్స్లో చూద్దాం. దాదాపు 40 ఏళ్లుగా సముద్ర జలాలపై తేలియాడే ప్రపంచంలోనే అతి పెద్ద మంచు ఫలకం A23A ఎట్టకేలకు కదలకుండా ఒక చోట స్థిరంగా ఉండిపోయింది. ప్రస్తుతం అది అంటార్కిటికా ఖండంలోని బ్రిటన్ ఆధీనంలో ఉన్నటువంటి సౌత్ జార్జియా మారుమూల ద్వీపం జలాల వద్ద ఇది ఆగిపోయింది. ఇక్కడ సముద్రం లోతు తక్కువగా ఉండడంతో ఆ భారీ మంచు ఫలకం అడుగు కింద నేలను తాకి అది నిలిచిపోవడం అనేది జరిగింది. అయితే అది అక్కడే వేగంగా ముక్కలైపోతే పెద్ద సంఖ్యలో చిన్న చిన్న మంచు ముక్కలు చెల్లాచెదురుగా విస్తరించి ఆ ప్రాంతంలో నౌకల రాకపోకలకు లక్షలాది పెంగ్విన్లు, సీల్స్కు ఇబ్బందులు పడే అవకాశం ఉన్నదని చెప్పేసి అని చెప్పడం జరుగుతుంది. చేపలు వేట కష్టంగా ఉంటుందని మత్స్యకారులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. 1986లో అంటార్క్టికా తీరరేఖ వెంబడి ఫిల్స్నర్ ఐసెల్స్ నుంచి భారీ స్థాయిలో మంచు విడిపోయి A23A ఐస్బర్గ్గా ఏర్పడి దీని విస్తీర్ణం ఏర్పడింది. దీని యొక్క విస్తీర్ణం సుమారుగా 4000 చదరపు కిలోమీటర్లు, అంటే గ్రేటర్ లండన్ సిటీ కంటే పెద్దదిగా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి దీని యొక్క విస్తీర్ణం చాలా పెద్దది, 4000 చదరపు కిలోమీటర్లు. అతిపెద్ద మంచు ఫలకం, ఒక కొండ కాదు ఒక ఊరే అంత మంచు ఫలకం అక్కడ ఒక చోట స్థిరంగా నిలబడిపోవడం అనేది జరిగింది. ఇది ఒకవేళ చిన్నాభిన్నం అయిపోయినట్లయితే అనేకమైనటువంటి ప్రాబ్లమ్స్ మనం ఫేస్ చేయవలసి వస్తుందని చెప్పేసి అక్కడ చెప్పడం అనేది జరుగుతుంది. తర్వాత ఇంకా రెండో పాయింట్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి మనాస్ గురించి ఒకసారి మనూస్ గురించి ఒకసారి చూద్దాం. కొన్ని రోజుల క్రితం డీప్ సిక్ కృత్రిమ మేధ మోడల్ తీసుకుని ప్రపంచ టెక్నాలజీ రంగంలో సంచలనం సృష్టించినటువంటి డ్రాగన్ దేశం చైనా మరో సంచలనానికి తెరతీసింది. మనూస్ పేరిట మరో కృత్రిమ మేధా వ్యవస్థను అందుబాటులోకి తెచ్చింది. మనూస్ గుర్తుంచుకోండి, చైనా. ఇప్పటికే వాడుకలో ఉన్నటువంటి అగ్రశ్రేణి ఐఏ Artificial intelligence sorry AI artificial intelligence AI వేదికగా ధీటుగా మనూస్ను రూపొందించడం అనేది జరిగింది. చైనాకు సంబంధించినటువంటి స్టార్టప్ కంపెనీ మోనికా ఈ మనూస్ను అభివృద్ధి చేసింది. ఆలోచనలు చర్యలకు మధ్య వారధిగా పనిచేస్తుంది. ఇది కేవలం ఆలోచించడమే కాదు, ఫలితాలు సాధించి చూపిస్తుంది అని మోనికా కంపెనీ వెల్లడించింది. కేవలం ఈ యొక్క ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో ఆలోచించి చెప్పడమే కాదు, తన యొక్క ఫలితాలను కూడా ఇది వెంటనే కరెక్ట్గా 100కి 100 పాళ్ళు అందించడం అనేది జరుగుతుంది. ఈ నూతన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ ఏజెంట్ వినియోగదారులకు చక్కటి అనుభూతినిస్తుందనడంలో ఎటువంటి సందేహము లేదని ఇది తెలియజేసింది. కొత్త వెబ్సైట్లను రూపొందించడం నుంచి విహారయాత్రలకు ప్లానింగ్ చేయటం, ఎన్నో రకాల పనులు చేయటం మనూస్ చాలా చక్కగా చక్కబెడుతుంది. స్టాక్ మార్కెట్లను విశ్లేషించడంలో కూడా బహునేర్పరి. ఏ స్టాక్ పెరుగుతుంది, ఏ స్టాక్ తగ్గుతుంది, ఏ స్టాక్లో ఇన్వెస్ట్ చేయాలి, ఏం చేయాలనే విషయాలను కూడా ఇది ఎంతో ఖచ్చితత్వంగా ఇది అంచనా వేసేటువంటి కెపాసిటీ కలిగి ఉందని చెప్పేసి అని చైనా యొక్క ఈ యొక్క మనస్సు తెలియజేస్తుంది. కేవలం ఒక దేశం ఇస్తేనే ఒకసారి ఇక్కడ మనకి కేవలం ఒక ఆదేశం ఇస్తేనే చాలు, మనకు కావాల్సినటువంటి పనులన్నీ ఇది మనూస్ అనేది పూర్తి చేయడం అనేది జరుగుతుంది. మనూస్ తనంతట తాను ఆలోచించుకోగలదు, ప్లాన్ చేసుకుని దాన్ని అమలు చేసుకోగలదు, స్వయం చాలితం అని కూడా దీన్ని మనం చెప్పుకోవచ్చు. మనూస్ ఈ నెల 6వ తేదీన ఆవిష్కరించారు. మార్చి 6వ తారీఖున 2025 మార్చి 6న మనూస్ని ఆవిష్కరించడం జరిగింది. కేవలం 3 రోజుల వ్యవధిలో అంతర్జాతీయంగా అందరి దృష్టిని ఆకర్షించినటువంటిది మనూస్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్గా మనం చెప్పుకోవచ్చు. దీనికి ఒక్క ఆదేశం ఇస్తే చాలు, ఎంతటి కష్టమైన పని అయినప్పటికీ కూడా ఇది అవలీలగా చేసి పెడుతుంది. ఈ విషయాలన్నీ కూడా తప్పనిసరిగా నోట్స్ రూపంలో రాసుకోండి. ఇవన్నీ కూడా మీకు చాలా ఉపయోగపడేటువంటి అంశాలు. Thank you very much. All the best.